నాన్నగారండి ధృతరాష్ట్రుడితో దుర్యోధనుడు అంటున్నాడు భీమసేనుడు వెనకాతల అండగా ఉన్నంతసేపు అర్జునుణ్ణి పడగొట్టడం సాధ్యం కాదు అంటే ఆయన తీర్పు ఏమిటంటే కర్ణుడు ఎందుకు ఓడించలేకపోయాడ తెలుసా భీవుడు పక్కన ఉన్నాడు భీవుడు ఏం చేశాడు శల్యుడితో యుద్ధం చేస్తున్నాడు ఏదో ఒక సాకు ఏదో ఇప్పుడు నువ్వెందుకు ఇది చేయలేదు అవును నేను ఇది ఎందుకు చేయలేకపోయాను నా తప్పే నేను నిన్నను అలా చేసి ఉండకపోవడం నా బలహీనత అన్నవాడు వృద్ధిలోకి వచ్చేవాడు నిన్నలా ఎందుకు చేయలేకపోయాడో సాకులు వెతుక్కుని సమర్థించుకోగలిగిన వాడు నిచ్చిన మెట్టి ఇంకొకటి ఎక్కలేనివాడు ఇంకా ఆ సమర్థించుకోవడం వచ్చేసిన తర్వాత అలవాటైపోయిన తర్వాత ఇంకో మెట్టు మీద ఏమి ఎక్కుతావు నువ్వు ఎలా నిలబడతావు నిలబడలేవు ఆ సమర్థతే అలవాటు ఆ సమర్థించుకోవడమే అలవాటైపోయి సమర్థించుకోవడం అంటూ నువ్వు ప్రయత్నం మొదలెట్టాలి కానీ ఎన్ని కారణాలైనా దొరుకుతాయండి ఎన్ని కారణాలైనా చెప్పి నువ్వు చేయవలసింది నువ్వు చేయకుండా వదిలేయచ్చు కాదు నిలబడాలి అన్నవాడికి అలా నిలబడలేకపోయిన కారణాలకు క్షమార్పణ అడిగి నిలబడే ప్రయత్నం చేస్తాడు అక్కడ వస్తుంది తేడా కాబట్టి కర్ణుడు ఉంటేటా భీముడు ఉంటేటా అర్జునుణ్ణి గెలవలేట భీముడు లేకపోతేట కర్ణుడు అర్జునుండిని చంపేస్తాడు ఎంత అసహ్యంగా ఉందో అన్నమాట దుర్యోధను ఆలోచించకో దుర్యోధనులా మాట్లాడక అసహ్యంగా ఉంటాయి అని నేర్పుతుంది మనకి భారతం కాబట్టి భీముణ్ణి చంపేయాలని అడగారు ఎప్పుడూ ఆ భీముడి మీదే పగ ఎప్పుడు భీముడి మీదే కక్ష కాబట్టి భీముణ్ణి చంపేస్తే అర్జునుణ్ణి చంపేయడం చాలా తేలిక వెళ్ళి చంపేస్తాడు ఒక తండ్రి దగ్గర ఒక కొడుకు ఇలా మాట్లాడుతున్నాడంటే తండ్రి సిగ్గుతో తలంచుకోవద్దండి ఆ తండ్రి బతికినట్ట చచ్చినూరు మాటలు ఉరిదీయబడి చచ్చినట్ట ఒక కొడుకు తండ్రి దగ్గర అలా మాట్లాడడం వచ్చి అందులో పాలు పంచుకొని తండ్రి మాట్లాడ్డామా కళ్ళు ఎప్పుడో తీసేసాడు ఈశ్వరుడు ఉండుంటే ఎంత ప్రమాదం వచ్చునో ఓరి నాయనో ఇలాంటి వాడురా అనేలా ఉంది పరమేశ్వరుడు కళ్ళు లేకుండా చేశాడు ఆయనకి కాబట్టి నాన్నగారు నేను కొన్ని కొన్ని ఆలోచనలు చెప్తాను ఇందులో మీరు ఆలోచించండి వాళ్ళు ఒక కూటమి కాకూడదు ద్రుపదుడు పాండవులు ఈ యదు వృష్ణి భోజ చేది వంశాల వాళ్ళందరూ కూడా రాజులందరూ కలవకుండా చేయాలి రెండు ద్రుపదుడికి పాండవులకి భేదం కల్పించాలి మామగారికి అల్లుళ్ళకి గొడవ తీసుకురావాలి లేదా చాలా గొప్ప అంధగత్యలు పాండవుల దృష్టిలో పడేటట్టు చేసి వాళ్ళు ద్రౌపదిని విస్మరించేటట్టు చేయాలి దానివల్ల ద్రౌపదికి కడుపు రగిలిపోవాలి ఆవిడ ఏం చేసిందండి వీడి ధనస్సు ఎక్కువ పెట్టలేకపోతే ఆవిడ అర్జునుడు మాలేసింది ఆలసింది వాడి అసూయాడు కాబట్టి ద్రౌపదితో ఆనుకూల్యమైన దాంపత్యం వాళ్ళకి లేకుండా చేసి ఆ దంపతుల్ని విడతీసేయాలి లేకపోతే ఎంత వాళ్ళన్నదమ్ములుగా ఉన్నా కుంతి సంతానం ముగ్గురు మాదిరి సంతానం ఇద్దరు మీరు ఇద్దరు తల్లుల బిడ్డలరా మీరు అమాయకులు మీరు కలిసి ఉండలేరని ఏదో మిషపెట్టి ఐదుగురిని మూడు రెండు కింద విడదీయాలి అది కూడా సాధ్యం కాకపోతే భీముణ్ణి చంపేయాలి ఇందులో ఏం చేద్దామని అడిగాడు అందులో ఎవరి సమక్షంలోనో తెలిసా అండి అగ్నికి తోడని తండ్రి దగ్గర ఇలాంటివి మాట్లాడడానికి వెళ్ళేటప్పుడు పక్కన కర్ణుడు ఎం అంటే ఎం ఈశ్వరుడు కర్ణుడి బలాన్ని ఎందుకు ఒక్కొక్క ఒక్కొక్కటి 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 తీసిసాడో చూడండి ఇంత గొప్పవాడైనా కర్ణుడు చేరకూడని చోటికి చేరాడు ఈశ్వరుడు తీసిసాడు చేరవలసిన చోటికి చేరితే పెంచుతాడు మీరు చూడండి లోకంలో ఒక పువ్వులో ఉందనుకోండి ఒక చీమ ఆ పువ్వు పరమేశ్వరుడి పాదాల మీద పడితే చీమ కూడా పరమేశ్వరుడి పాదాల మీద పడిపోతుంది ఎంత గొప్ప ఇనప ముక్కైనా నీటితో స్పర్శ పొందిందనుకోండి తుప్పట్టి విరిగిపోతుంది సంగదోషం పాడు చేసేస్తుంది ఇంత ఇనుము తుప్పట్టి విరిగిపోయింది నీటికి పనికి మారిన చీమ పరమేశ్వరుడి పాదాల మీదకి వెళ్ళిపోయింది పువ్వులోకి వెళ్ళిన కారణం చేత మీరేది పట్టుకున్నారు అన్నదాన్ని బట్టి కూడా మీకు అభ్యున్నతి ఉంటుంది కాబట్టి పక్కన కర్ణుడిని పెట్టుకున్నాడు ఆ కర్ణుడికి ఎప్పుడూ కావలసింది ఏమిటంటే తాను అర్జునుడిని చంపేయగలను నా అంత లేడు ఆయన అదో అతిశయం ఆయనకి ఎప్పుడూ కీర్తి కండూతి అర్జునుణ్ణి చంపేయడం వల్ల పాండవుల్ని మిగిలిన వాళ్ళని చంపేసి కర్ణుడు స్నేహితుడవడం వల్ల దుర్యోధనుడు అటువంటి సామ్రాజ్యాన్ని పొందాడు అని అఖండ కీర్తిని సంపాదించాలని కోరిక తాను మొనగాడా తాను చంపగలడా ఈశ్వరుడు ఈ వెర్రితనం పెట్టుకున్నాడు కాబట్టే ఒక్కొక్క టక్కొక్క టక్కొక్క టొక్కొక్కటి తీసిచ్చాడు ధర్మాత్ముల మీదకి ఎదురు వెళ్ళి నీకు ఎన్ని విభూతులు ఉన్నాయని పాడు చేయాలని ప్రయత్నించావో ధర్మాత్ముడిని రక్షించడానికి ఈశ్వరుడు నీకున్నవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేస్తాడో ఇది సత్యం భారత నిరూపించాడు కాబట్టే కర్ణుడు పోయాడు కాబట్టి ఇప్పుడు ఆ కర్ణుడు అన్నాడు కాదు ఇవేవీ కుదరవు ఇవేవీ చేయలేము మనం ఎందుకో తెలుసా ద్రౌపదీదేవి మహాపతివ్రత ఆమె ఐదుగురు భర్తల్ని అలా అనుగమిస్తుంది కాబట్టి ద్రౌపదీదేవికి భర్తలకి విభేదం ఎందుకు వస్తుంది పాండవులకి అందగత్తెల్ని ఎరచూపుదాం అంటున్నావు ద్రౌపదీదేవి కన్నా అందగత్తెలు ఎక్కడున్నారో అందగత్తెలు కనపడితే వెంటనే వెంట పడేంత లీ మనస్తత్వం ఉన్నవాళ్ళు పాండవులు కారు మూడు కుంతి మాద్రి పిల్లలను విడగొడదాం అనుకుంటున్నావు అవి ఒక చేతి ఐదు వేళ్ళు వాళ్ళు అలా విడిపోయే అయితే ఎప్పుడో విడిపోవాలి వాళ్ళని విడదీయడం సాధ్యం కాదు రాజులందరూ ఒక కూటమి కాకూడదు అంటున్నావు వాళ్ళ దగ్గర లక్షణం ఉంది బంధువుల పట్ల ప్రేమ ద్రుపదుడికి ఉంది పెద్దల పట్ల వినయం పాండవులకు ఉంది కాబట్టి కలిసి ఉండకుండా నువ్వు చేయలేవు అన్నాడు ఎంత పెద్ద మాట అండి వాడు చేతకాని వాడైతే అయ్యాడు కానండి శత్రుత్వంతో గొప్ప మాట చెప్పాడు బంధు ప్రీతి దృ ద్రుపదుడిది కాబట్టి ఆయన ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని రామయ్య రండి బావగారు రండి అంటాడు అన్నయ్య అన్నయ్యగారు రండి అంటాడు ప్రతి వాడిని పిలిచి బంధువులను అందరినీ కూర్చోబెట్టుకుని సంతోషిస్తుంటాడు ఇంకా అల్లుళ్ళు అంటే ఉండదు ఒక్కగానొక్క కూతురు ఐదుగురు అల్లుళ్ళు అయ్యో అల్లుళ్ళు వచ్చి మన ఇంట్లో ఉండిపోయారని ఆయనకేం బెంగలేదు అదృష్టం రా చక్కగా అల్లుళ్ళతో కలిసి ఉంటున్నాను హాయిగాను మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారంటే ఇది కుదురుతుంది ఏంటి కాబట్టి అల్లుళ్ళతో సంతోషంగా గడుపుతున్నాను ఆయన సంతోషంగా గడుపుతున్నాడు అల్లుళ్ళు బరువు అని చెప్పి బంధువుల మీద విముఖత ఉన్నవాడైతే దృపతుండి విడదీయచ్చు ఆయనకి బంధుప్రీతి ఎంత మా మామగారు అయితే మాత్రం సింహాసనం మీద ఆయన కూర్చుంటాడు దుష్టజ్ఞినుడు యువరాజు ఇక్కడ మేమే పనికి మారిన వాళ్ళం అంతఃపురంలో కూతునే అలా కూర్చుని వెళ్ళి విరుచుకుంటూ మా మామయ్య గారు అల్లుళ్ళమని చెప్పుకుంటూ తిరగాలి అని అనుకునేవాళ్ళు కారు మామగారికి అల్లుళ్ళమని చెప్పుకోవడం కూడా గొప్ప విషయమే ద్రుపదుడికి అల్లుడు చెప్పుకోవడం తప్ప అని సంతోషంగా అవును మేము ద్రుపదుడి అల్లుళ్ళం అని చెప్పుకోగలిగిన వినయం ఉన్నవాళ్ళు పాండవులు ఎలా విడదీస్తావు కుదురుతుందా ఇవేమి పనికిరావు కర్ణుడికి ఎప్పుడు ఏమిటో తెలుసా అండి అర్జునుడిని సంపేసి కీర్తి సంపాదించేద్దాం అదో విరైంది కాబట్టి ఆయన అన్నాడు ఘనమగు విక్రమంబున కాదు జగత్రితూ పాకశాసనుడు జయించే భూతలము సర్వము మున్ భరతుండు విక్రమంబున జయించే విక్రమము భూరి యశ ప్రియులైన రాజనందనులకు సర్వ సాధనము ధర్మవు శత్రు పూర్వం దేవేంద్రుడు పరాక్రమంతో లోకాలన్నింటినీ గెలిచాడు భరతవంశంలో పుట్టిన రాజులందరూ పరాక్రమంతో రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు నా పరాక్రమంతో అర్జునుడిని నిర్జిస్తాను చంపేస్తాను పాండవుల్ని మిగిలిన వాళ్ళని చంపేద్దాం అర్జునుడు చచ్చిపోతే పెద్ద విషయం ఏంది ఈయనంటాడు నువ్వు అర్జునుడిని చంపేస్తా ఉంటాడు ఈయనంటాడు నువ్వు భీవుడిని చంపేస్తా ఉంటాడు ఇద్దరూ ఆఖరి వాళ్ళు ఇద్దరి దగ్గరితో చచ్చిపోయారు అది విచిత్రం నువ్వు భీవుణ్ణి చంపేస్తావు ఇంకా ధర్మరాజునే ఉంది పురుకోస పెట్టి కట్టేయచ్చు నకుల సహాదేవులు పారిపోతారు పిల్లలు వాళ్ళకి యుద్ధం ఏమిటి అసలు వాళ్ళకంత తేలిక కాబట్టి యుద్ధానికి వెళ్ళిపోదాం గొడవ వదిలిపోదు అంటే ధృతరాష్ట్రుడు అన్నాడు నేను మీతో మనవి చేశాను కదా కడుపులో మాటాయి బయటపడ్డండి ధృతరాష్ట్రుడు అదే ఆయన జీవితంలో ఉన్న వపతనం ఒపతనం అంటే ఉండవలసిన లక్షణం అని కాదు నా ఉద్దేశం ఇప్పుడు ఆయన ఏం చెప్పాలి కర్ణుడు చెప్పినట్టు యుద్ధానికి అన్నా అనాలి నోరు నోరుమువి యుద్ధానికి వెళ్ళడం ఏంటి మావాడి చెప్పిందే బాగుంది అలా అక్కర్లేదు ఇలా మనం వాళ్ళని పాడు చేసేయచ్చు ఇలా బేదం పెడదామనన్నా చెప్పాలి ఆయనకి ఏమిటో తెలుసా అండి నమ్మకం దుర్యోధనుడు చెప్పినవేవీ పొసగవు వాళ్ళు ధర్మాత్ములు దైవానుగ్రహం ఉంది మనం ఏమైనా చేస్తే బిడిచి కొడుతుంది తప్ప వాళ్ళని పాడు చేయలేము తెలుసు ధృతరాష్ట్రుడికి ఉరే వాళ్ళని పాడు చేయలేనురా మనం అన్నాడు అనుకోండి దుర్యోధనుడు తిరగబడతాడు అందుకని తన మనసులో మాట తాననకూడదు కర్ణుడు అన్నాడుగా ఇవేమీ ఫలించవని కాబట్టి తను చేయవలసింది దుర్యోధనుడు చే కర్ణుడు చేసేసాడు ఇప్పుడు ఇంక తను ఏం చేయాలి కర్ణుడు చెప్పిన యుద్ధం కూడా జరగకుండా చూడాలి ఇప్పుడు నువ్వు చెప్పిన యుద్ధం వద్దు మా అబ్బాయి చెప్పిన దురాలోచన వద్దు నేను వేరే ఆలోచిస్తానంటే నోర్మీ నువ్వు ఇదురుతో కూర్చుంటావు నువ్వు ఎప్పుడు చెప్తావు మా కానీ వీళ్ళిద్దరు తిరగబడతారు అందుకని ముందు దుర్ ఆ కర్ణుడు దుర్యోధనుడి ప్రణాళిక పనిచేయదని చెప్పేశాడు ఆయన చెప్తే ఈయనకెక్కుతుంది అదో విచిత్రం లోకంలో కన్నా తండ్రి చెప్తే చెవికెక్కదు తల్లి చెప్తే చెవికెక్కదు మధ్యలో వస్తాడు ఎవడో ఆ వచ్చినవాడు వాడు ఏం చెప్తే కడుపున పుట్టిన వాడికి అంత గొప్ప తండ్రి కన్నా గురువు తల్లి కన్నా గురువు వాళ్ళిద్దరికన్నా ఆత్మబంధువులు లోకంలో ఉంటారా వాళ్ళిద్దరూ కాదని ఎవడో చెప్పిన మాట నువ్వు వింటావా అలా ఉంటుంది లోకంలో కాబట్టి కర్ణుడు చెప్పింది దుర్యోధనుడు వింటాడు ఇప్పుడు కర్ణుడు చెప్పాడు కాబట్టి కుతంత్రం మానేడు ఇప్పుడు యుద్ధం లేకుండా చెయ్యాలంటే ఇంకోళ్ళు వచ్చి చెప్పాలి అందులో కూడా పన్నాగం ఏమిటో తెలుసా అండి కర్ణుడు చెప్పింది సరేనన్నాడు అనుకోండి దుర్యోధనుడు కర్ణుడు యుద్ధానికి వెళ్ళారు అనుకోండి దుర్యోధనుడు చచ్చిపోతే ఈయనకి కడుపు తీపి భయం పాండవుల మీద యుద్ధం అంటే భయం కర్ణుడు చచ్చిపోతే తర్వాతి కాలంలో దుర్యోధనుడు ఎలా వృద్ధిలోకి వస్తాడు భయం కాబట్టి ఇప్పుడు యుద్ధం అంటూ జరిగితే వీళ్ళిద్దరే వెళ్ళకూడదు భీష్మద్రోణుల్ని కూడా లాగాలి రంగంలోకి వాళ్ళని కూడా పంపాలి యుద్ధానికి భీష్మద్రోణులు వెళ్ళారనుకోండి పాండవులు కారు ద్రుపదుడు కాదు ఎవరు నిలబడతారు స్వచ్ఛంద మరణం ఉంది ఆచార్యుడు ద్రోణుడు ఇప్పుడు వాళ్ళిద్దరిని ఎలా లాగాలి రంగంలోకి అసలు వాళ్ళిద్దరు ఎడతారా అంటే ఈయన నమ్మకం ఏమిటో తెలుసా అండి ద్రోణాచార్యులు వారికి ద్రుపదుడితో పూర్వాశ్రమంలో గొడవలు ఉన్నాయిగా ఆయన అవమానించాడుగా ఇప్పుడు యుద్ధం అంటే ఆయన ఉత్సాహపడి సరే ద్రుపదుడికి ద్రుపదుడికి బుద్ధి చెప్పవలసిందే రండి పెడదాం అంటాడేమో ద్రోణుడు ఆ మాటని వెళ్ళిన తర్వాత భీష్ముడు వెళ్ళకుండా ఉంటాడా భీష్ముడు ఎడతాడు ద్రోణుడు వెడితే అశ్వద్ధం పెడతాడు ద్రోణుడు అశ్వద్ధామా భీష్ముడు వెడితే మిగిలిన వాళ్ళని పెడతారు వాళ్ళతో కర్ణుడిని దుర్యోధను పంపిస్తే పాండవుల్ని చంపేయడం తేలిక కాబట్టి ఇప్పుడు కేవలం కర్ణుడు యుద్ధానికి వెళ్ళిపోదాం అన్నాడని కర్ణుడికి అలాగే అనకూడదు భీష్మద్రోణుల్ని పెద్దరికమన్న పేరుతో పిలవాలి నిజంగా వాళ్ళ మాట వినడానికి కాదు పిలవాలి వాళ్ళకి ద్రుపదుడి మీద కోపం ఉండడం వల్ల ద్రోణుడు వెంటనే సరే వెడదాం ద్రుపదుడి మీద యుద్ధం కదా విడిపోదాం అన్నాడు అనుకోండి ద్రుపదుడి మీద ద్రోణుడుకున్న కోపాన్ని అడ్డు పెట్టుకుని దీన్ని వాడుకుని పాండవుల్ని పాడు చేయాలి కళ్ళంటే లేవు కానండి ఎన్ని ఆలోచనలు ఉన్నాయనుకుంటున్నారు ధృతరాష్ట్రుడికి ఏది తన నోటితో బయటపడ్డాం అలా ఉంటుంది ధృతరాష్ట్రుడు గడుసు తన అంతా కాబట్టి ఆయన యుద్ధం అంటున్నావుగా పెద్దవాళ్ళని కూడా సంప్రదిస్తే బాగుంటుంది భీష్మ ద్రోణులకి కబురు చేస్తాను వాళ్ళు వస్తారన్నది నిజంగా భీష్ముడి కర్మ అండి ఈయన పిలిస్తే ఆయన రావాలా పాపం ఆయన మర్యాద అటువంటిది ఆ వంశోద్ధరణ కొరకు అలా కట్టుబడ్డాడు ఆయన కాబట్టి ఆ భీష్ముడు వచ్చాడు ద్రోణుడు వచ్చాడు ఇద్దరూ పెద్దవాళ్ళు వాళ్ళ మాటకు గౌరవం ఏడవాలి నిజంగా సంస్కారం ఉన్నవాళ్ళు అయితే వచ్చి కూర్చుంటే భీష్ముడికి ఈ మాట చెప్పాడు కర్ణుడు యుద్ధం చేద్దామంటున్నాడు యుద్ధం చేసి ఆ పాండవుల్ని పాడు చేసేద్దామంటున్నాడు శత్రువు పెరక్కూడదంటున్నాడు ఏమంటారు మీరు అన్నాడు అంటే భీష్ముడు అన్నాడు ధీరులవు ధృతరాష్ట్ర పాండులతి ప్రశస్త గుణుల్ కీర్తులు నాకు ఇద్దరు ఒక్క రూప కలంపగా వీరు వారను అట్టి బుద్ధి విభేదం ఎన్నడూ లేదు గాంధారీపుత్రునందు పృథాతనూజుల ఎందున ఆయన అన్నాడు అయ్యయ్యో పాండవుల మీదకి యుద్ధానికి వెళ్ళి చంపేద్దామా నిన్నగాక మొన్న పెళ్లి చేసుకున్నారా నేను తాతనయ్యా నేను వీడికి ఎలా తాతనో పాండవులకు కూడా అలాగే తాతని నాకు కుంతి పుత్రులు అని నాకు మమకారం లేదు పుత్రులు అని కోపం లేదు నాకు వీళ్ళ మీద ఎంత ప్రేమ ఉందో వాళ్ళ మీద అంత ప్రేమ ఉంది ఈ మనవల కోసం ఆ మనవలను ఎందుకు చంపడం నేను ఏది చెప్పినా పక్షపాతం లేకుండా ఉన్న మంచి మాట చెప్తాను ధృతరాష్ట్ర మహారాజా అసలు యుద్ధం ఎందుకు ఎందుకు యుద్ధం చేసి వాళ్ళని చంపేయడం వాళ్ళ అర్హులు కారా రాజ్యానికి నువ్వేగా చేసావు ధర్మరాజుకి యువరాజ్య పట్టాభిషేకం పోని రాజ్యం అంతా ఇవ్వవా అర్ధరాజ్యం ఇచ్చి పాండవులకి నీకు కీర్తి కలుగుతుందయా పెద్దనాన్న ఆదరించాడు అర్ధరాజ్యం ఇచ్చాడంటారు వాళ్ళ నీ మాటకు ఎదురు చెప్పేవాళ్ళు కారు అర్ధరాజ్యం ఇస్తే అర్ధరాజ్యం తీసుకుని వెళ్ళిపోతారు మనిషి చనిపోతాడేమో శరీరం చనిపోతుందేమో కీర్తి చనిపోదు అసలు ఆ కీర్తి లేని బతుకు బ్రతుకు కాదు ధృత కాబట్టి కీర్తి లేని వానికిని జీవనంబు చూవే యవని మీద నిత్యమైన ధనము నిర్మల కీర్తియు అట్టి కీర్తి వడయుట శ్రమంబే మనిషి తాను వెళ్ళిపోయిన తరువాత కూడా తన కీర్తి నిలబడిపోయేటట్టుగా బ్రతకాలి మనిషి వెళ్ళిపోయి మనిషి వెళ్ళిపోయిన తరువాత అతన్ని స్మరించడానికి అతని కీర్తి అంటే అతను జీవితంలో సాధించినది పది మందికి పనికొచ్చింది ఏది లేకపోతే ఇవాళ చచ్చిపోతే పదకొండో రోజున కొడుకు కూడా మర్చిపోతే ఆ జీవితానికి సార్థకత లేదు ఇన్నాళ్ళు బ్రతికావన్నది కాదు ఇన్నేళ్ళు బ్రతికావన్నది కాదు కీర్తి ఏమైనా గడించావా నువ్వు సాధించిన కీర్తి గొప్పదైతే నువ్వెన్నేళ్లు బ్రతికావన్నది కాదు ఎన్ని యుగాలు దాటిపోయినా కీర్తి అలా ఉండిపోతుంది మనిషికి కీర్తిరా ప్రధానం ధృత కాబట్టి వాళ్ళకు ఆ రాజ్యం ఇచ్చేసేయి ఇలా కీర్తి ఎంతకాలము కలిగి ప్రవర్తిల్లే అంత బును నిత్యులు కారే కీర్తి కల పుణ్యులు కీర్తి విహీనుడు ఎందు పూజ్యుండే మనిషి శరీరం వెళ్ళిపోతుందేమో కానీ కీర్తి బతికున్నంత కాలం మనిషి బ్రతికే ఉంటాడు నేను ఒకనకొకప్పుడు ఒక పది సంవత్సరాల క్రితమేమో వెంకటాచలంలో ఏడుకొండల మీద ఆనంద నిలయం చుట్టూ మాడవీధుల్లో తిరుగుతూ ఘంటసాల గారి భగవద్గీత వినపడుతోంది నేను నా భార్యతో అన్నాను ఘంటసాల గారి వెళ్ళిపోయి చాలా సంవత్సరాలు అయిపోయింది అయిపోయినా ఆయన కంఠం ఆయన వాణి ప్రతిరోజు వెంకటాచలం కాదు ఎన్ని క్షేత్రాల్లోనో ఎన్ని ఇళ్లల్లోనో ఆనాడు కృష్ణుడు ఎలా చెప్పాడో కానీ అంత గంభీరంగా వాణి భగవద్గీత అలా వినపడుతూనే ఉంది